భగవద్గీత 2వ అధ్యాయం 47వ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. శ్రీకృష్ణుడు పలికెను, నీకు కేవలం విధింపబడిన కర్మ చేయడంలోనే అధికారం ఉంది, దాని ఫలితాలపైన కాదు. కర్మఫలములకు నువ్వే కారణమని అనుకోకూడదు, అలాగే కర్మ చేయకూడదని కూడా అనుకోవద్దు అని. శ్రీకృష్ణుడు ఇక్కడ కర్మయోగం యొక్క ముఖ్యమైన 4 అంశాలను చెప్తున్నారు. 1, కర్తవ్యమే నీ హక్కు. అంటే మనకు ఉన్న అధికారం కేవలం మన పనిని చేయడంలోనే ఉంది, ఫలితాల మీద మనకు నియంత్రణ లేదు. 2, ఫలితం మీద ఆసక్తి వద్దు. దాని గురించి ఆరాటపడితే మనసు అస్థిరంగా మారుతుంది. అలాగే మనం చేసే కర్మలు కానీ వాటి ఫలితాలు కానీ మన ఆనందం కోసం కాకుండా భగవంతుని సేవకై చేయాలి. 3, నేనే చేస్తున్నాను అన్న అహంకారం వద్దు. మనం చేసే ప్రతి పని దేవుడు ప్రసాదించిన శక్తితోనే జరుగుతుంది. కాబట్టి చేసేది నేనే అన్న గర్వం కాకుండా వినయంతో పని చేయాలి. 4, పనులను చేయకుండా ఉండడం తప్పు. కష్టమనిపించినా చేసే పనిని వదిలేయకూడదు. కర్మలను వదిలేయడం వల్ల మనం ఆధ్యాత్మిక మార్గానికి దూరం అవుతాము. కాబట్టి నీ పనిని ప్రేమతో చేయాలి, ఫలితాన్ని దేవునికే వదిలేయాలి. అహంకారము, భయము లేకుండా నిస్వార్థంగా ముందుకు సాగాలి అనేదే నిజమైన కర్మయోగం.